నెలకి 50,000 నుండి 60,000 ఆదాయం. రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
జనరల్గా ట్రైనింగ్ ఎలా ఉంటుంది మీది? కిరీటికి ఇచ్చిన ట్రైనింగ్ ఏంటి అసలు?
సో ఫస్ట్ అతనికి టఫ్ ట్రైనింగ్ అంటే నాకు తెలిసి అతని ఎక్స్ప్రెషన్ మార్నింగ్ లేవడం ఒకటి, రెండోది నాన్ వెజ్ మానేయడం చెప్పడం.
Okay.
So you have to be vegetarian. And sir ఎట్లా సార్, జిమ్ ట్రైనర్ ఉన్నాడు, we pay him a lot sir, వాళ్ళు వచ్చి బయట నుంచి వచ్చారు ఉన్నారు అని అంటే నేను అన్నాను, when you are creating work నేర్చుకుంటున్నప్పుడు body తొందరగా అలసిపోతుంది. మామూలుగా ఫిజికల్ ఎక్సర్సైజ్ చేస్తే శరీరం అలసిపోతుంది, అలసిపోతే మనసు కూడా అలసిపోతుంది. నీకు యాక్టింగ్ ట్రైన్ ఎక్కడ నడుస్తుంది? సో నీ దానివల్ల పనికిరాదు. సో ఫిజికల్ ట్రైనింగ్ కూడా ఆపాలి. అతను మామూలుగా ఇవాళ రేపుల్లో ఏంటంటే హీరో అనగానే బాడీ కరెక్ట్గా ఉండాలి, gym 6 packs 8 packs and muscle ఇలా అని ఒక సోకాల్డ్ ఉంటారు. అది తొందరగా అర్థం చేసుకొని ట్రైనింగ్ ఆపేసినాడు.
హ్మ్.
Sir okay sir 21 days, but meat ఎందుకు సార్ వద్దన్నారు మా ఇంట్లో. బట్ I said మాంసం తింటే శరీరం గట్టి పడుతుంది, వెజిటేబుల్స్ తిన్నాం అనుకోండి ఫ్లెక్సిబిలిటీ ఈజీగా అవుతుంది.
హ్మ్.
Then 3-4 days తర్వాత తనకి తేడా తెలిసింది. సో నేనే పుషప్ చేసినప్పుడు అతని బాడీ వినడం చూసేసి తనకు అర్థమైంది, ఎస్ this is ఇది వర్క్ అవుతుంది, నేను కంటిన్యూ అవుతాను. సో అట్లా రిజల్ట్ చూపిస్తూ పోతున్న కొద్దీ అతనిలో ఉత్సాహం పెరిగింది. So that way he got a interest. Then అతని ఇంట్రెస్ట్ని పెరుగుతూ పోతుంటే నేను అతని యొక్క సిలబస్ పెంచుకుంటూ పోయాను.
ఓకే. అంటే మీరిచ్చిన ట్రైనింగ్‌లో తను ఛాలెంజింగ్‌గా ఫీల్ అయినయి ఏంటి? అంటే దాన్ని చేయటం కొంచెం హార్డ్‌గానే అనిపించిందా ఆయనకు, లేకపోతే ఈజీగా చేసేసాడా ట్రైనింగ్‌ని?
Beginning any one it's a very tough ఉంటుంది. బట్ అతనికి నాకు తెలిసి ఏంటంటే కర్ణాటక అండ్ తెలంగాణ, తెలుగు బళ్ళారి బార్డర్ తెలుగు కొంచెం అటు ఇటుగా ఉండేది.
హ్మ్.
అది ప్రాపర్గా అతనికి ఏకసంతాగ్రహి మాదిరిగా ఉండేదండి.
హుహుహు.
చదవడం కంటే వినగానే డైలాగు ఇమీడియట్లీ ఒక 10 లైన్లనే చెప్పగలుగుతాడు.
హుహుహు.
సో ఆ కెపాసిటీ ఉంది. So I observe that one. ఓ పెద్ద దుర్యోధనుడికి సంబంధించినటువంటి ఔరా ఈ రచనా చమత్కృతి ఏమి యోగాని ప్రకృతి, అది నోటికి వచ్చేసి పూర్తిగా.
హ్మ్. ఓకే.
సో అది సాయి కుమార్ గారికి ఒకసారి వినిపించారట. సో I felt ఎట్లా వచ్చే అంటే సార్ వినగానే, సో ఆ గ్రాస్పింగ్ పవర్ తనలో ఉంది, తను అనుకున్న సాధించగలుగుతాడు.
Okay.
So then I felt this is a workable material body. So నేను ఎంతకంటే అంత పుష్ చేస్తుంటే నాకు ఆన్సర్ వినబడేది. So I pushed him. So food and second thing is అతనికి కష్టం ఏముంటుందంటే డిఫరెంట్ డిఫరెంట్ అటిట్యూడ్స్ని గ్రాస్పింగ్ చేయడానికి కొంచెం టైం పట్టింది బిగినింగ్లో.
హ్మ్.
తర్వాత he pickup every one. So we used to go outside and అనేక మంది బాడీ లాంగ్వేజ్ని, క్యారికేచర్ని కాపీ చేయడము అండ్ రీక్రియేట్ చేయడము. సో దాంట్లో తను I shown some techniques, then he picked up.
Okay.
So అది నాకు నచ్చిన విషయం. ఎందుకంటే గోల్డెన్ స్పూన్ మీరే అన్నారు కదా, ఉన్న వ్యక్తి బయట ఎలా కంఫర్ట్ ఫీల్ అవుతాడో లేదో అనుకున్నాను కానీ బట్ ఆ టైంలో ఈ సబ్జెక్ట్ కోసం అన్నప్పుడు ఎంతకైనా వెళ్ళిపోయినాడు.
అవును. ఓకే. అంటే ఈ ట్రైనింగ్ మధ్యలో ఎప్పుడైనా తను డ్రాప్ అవుతున్నాడేమో, నా ట్రైనింగ్ తట్టుకోలేక వెళ్ళిపోతాడేమో అని అనిపించిందా ఎప్పుడన్నా?
లేదు లేదు లేదు, వెళ్ళిపోయేటట్టుగా నేనే ట్రై చేశాను.
<laughs> ఓకే. ఎందుకని?
I pushed him because మళ్ళీ అవకాశం రాదండి.
హ్మ్.
ఒక వ్యక్తికి ఒక ట్రైనింగ్ ఒక లెవెల్ పెరుగుతుంటే so we need to push him more more.
హ్మ్.
So ఇప్పుడు వెళ్ళిపోతాడు అని అనుకునేవాడిని.
హ్మ్.
సడన్గా మళ్ళా సార్ will try it అనేవాడు. ఫర్ ఎగ్జాంపుల్ బ్లైండ్ ఫోల్డ్ ఉండేది అతనిలో.
హ్మ్.
నేను గమనించింది ఏంటంటే అతనిలో చాలా ఎమోషనల్ మెమొరీ ఉండేది.
ఓకే.
ఫాదర్ని చూశాడు, అనేక ఆటుపోట్లను చూశాడు.
యెస్.
సో తను ఒక అద్భుతమైనటువంటి ఒక మళ్ళా ఇంకోటి ఒక మంచి ఉన్నత స్థితి లోపల తనను తాను ప్రూవ్ చేసుకోవాలి అనే ఒక పట్టుదల నాలో అతనిలో కనబడేది నాకు. సో అందులో భాగంగా బ్లైండ్ ఫోల్డ్లో ఉంటుంది ఒక చిన్న వెనక ఫోర్ట్ ఉండేది. ఆ ఫోర్ట్కి నువ్వు మరి without chappal can you achieve this one, పై దాకా మొదటి గేట్ నుంచి పై దాకా నువ్వు ఎక్కగలుగుతావు, we won't support any one.
హ్మ్.
Then in beginning కొంచెం ట్రైనింగ్ ఉంటుంది దానికి, and he succeed. Then he got a confident. తను ఎవరి సపోర్ట్ లేకుండా 2 hours 2.5 hours టైంలో తను బ్లైండ్ ఫోల్డ్ కళ్ళ గంతలు కట్టుకొని
హ్మ్.
ఎక్కాడు. ముళ్ళు ఉంటాయి, రాళ్ళు ఉంటాయి, పైనుంచి పడితే కింద పడవచ్చు, దెబ్బలు తగులుతాయి, అండ్ కళ్ళ కుచ్చుకొని రక్తం వచ్చింది, చిన్న చిన్న ఇరిటేట్ అయ్యాడు, ఆయన ఎక్కాడు.
హ్మ్. హ్మ్. Okay.
So then after that when he achieved, sir I'm so thankful. So it's a different experience ఇస్తూ పోతుంటే స్టూడెంట్ చక్కగా వింటుంటే గురువులకి ఏముంటుంది, ఆనందం ఉంటుంది కదా.
Okay.
So that way explore.
Okay. మొన్న సెంథిల్ కుమార్ గారు కూడా మాట్లాడుతూ, 'జూనియర్' సినిమాకి కెమెరామెన్‌గా పనిచేసిన సెంథిల్ సినిమాటోగ్రఫీ ఇచ్చిన మాట్లాడుతూ, నా కెరీర్‌లో చాలామంది హీరోలను చూశాను గానీ, ఇంత హార్డ్ వర్కు, ఇంత డెడికేషన్ ఉన్న హీరోని చూడలేదని ఒక బిగ్గెస్ట్ కాంప్లిమెంట్ ఇచ్చాడు.
అవును.
నేను అడిగాను కూడా, అదేంటి సార్ మీరు రామ్ చరణ్ గారితో చేశారు, ఎన్టీఆర్ గారితో చేశారు, ప్రభాస్ గారితో చేశారు, నెక్స్ట్ మన నితిన్తో కానీ చాలామంది హీరోలతో వర్క్ చేశారు కదా, అంత బిగ్గెస్ట్ కాంప్లిమెంట్ ఇచ్చారని ఎందుకు ఇచ్చారు మీరు, అంటే అంత ఇంప్రెస్ చేశారు మిమ్మల్ని అంటే ఆయన మంచి రీజన్ చెప్పాడు. డెఫినెట్గా చాలా కష్టపడ్డాడు, మామూలుగా అతనికి అవసరం లేదు అతనున్న పొజిషన్కి, కానీ చాలా కష్టపడ్డాడని చెప్పాడు. నిజంగా.
మీకు ఈ మాటకి నేను ఎగ్జాంపుల్ చెప్తాను. There is a భూమిలో పాతి పెడుతుంటాం, అంటే ఫియర్ పోగొట్టడానికి.
ఓకే. హ్మ్.
That's one yoga technique. But తల భాగం కూడా భూమి లోపల వెళ్ళిపోతుంది. సో బ్రీతింగ్కి, సో అతను మాట్లాడడానికి అవకాశం ఉండదు, శ్వాస తీసుకోవడానికి అవకాశం ఉండదు.
హుహు.
He want to do it and he done it and complete.
oh! అంటే హెడ్ మొత్తం భూమిలో పాతిపెట్టేస్తారు.
ఆ భూమిలో పాతి పెట్టేసేసి కంప్లీట్గా ఉంటుంది.
ఓకే.
సో అతని లోపల ఇంటర్నల్ పొటెన్షియల్ చేయడానికి అది ఒక గురు సమక్షంలో చేస్తారు.
Okay.
So then I said you want explore more, then I can show.
Okay.
ఇది అయిపోయిన తర్వాత there is a one another game. So నువ్వు ఎంతవరకు సహించగలుగుతావు, సహన శక్తి నీలో ఎంత ఉంది అని.
హ్మ్.
బాడీ లోపల అనేకమైన బ్లాకేజెస్ ఉంటాయి, వాటిని ఓపెన్ చేయడానికి ఇంకో టెక్నిక్ ఉంది, we used in Japan.
హ్మ్.
నువ్వు రెడీ అనంటే దేనికైనా రెడీ.
హ్మ్.
అంటే మేము ఒక నియర్లీ 500 kgs tomatoes తెప్పించినాం అన్నమాట, పండు.
హ్మ్. హ్మ్.
ఆ టమాటోలు పెట్టేసేసుకొని వాళ్ళ పని వాళ్ళు మేము ఒక 10 మంది దాకా వచ్చేసి రౌండ్గా ఉండి, it will be completely normal dress, just only underwear and మామూలుగా విసిరి కొడుతుంటాం, స్మాష్ చేసి కొడతాం.
Okay.
It hits like anything, దెబ్బ తగులుతుంది. But you should not talk much, it's not a torture.
Okay.
But once hit ఆ పార్ట్ ఓపెన్ అవుతుంది అనేటువంటి ఒక, అది ఒక స్టేజ్లో ఉన్న కుర్రాడికి ఇచ్చేటువంటి ట్రైనింగ్.
ఓకే.
మరి నువ్వు ఓకేనా అంటే, sir I want explore this.
హ్మ్.
అతని పని వాళ్ళు ఎవడు రాలే ముందుకు కొట్టడానికి. బట్ మేము ఎప్పుడైనా కొడుతుంటే ఆఫ్టర్ the exercise అన్ని మచ్చలు ఉన్నాయి ఎర్రగా కుర్రాడికి.
ఓకే. హ్మ్. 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 ఓకే.
వాళ్ళ అమ్మా నాన్న లేరు, ఇతను అప్ప చేసారు.
ఓకే. హ్మ్.
ఏరా ఓ కళ్ళ గంతలు అంటావు, భూమిలో పాతి పెట్టావంటావు, టమాటాలు కొట్టంటావు, ఏం జరుగుతుంది అసలు అని వాళ్ళు అడిగిన క్షణాలున్నాయి.
<laughs>
బట్ ఈ కుర్రాడు ఏం మాట్లాడకుండా, అమ్మా నేను వేరే లోకంలో ఉన్నాను, నాకు అత్యంత అద్భుతంగా ఉంది, మా గురుగారు చాలా అద్భుతంగా ఉన్నారు, is a mind blowing experience నాకు ఇస్తున్నారు అని అలా చెప్తూ వెళ్ళేవాడు.
హ్మ్. ఓకే.
సో వాళ్ళకు కూడా ఇంట్రెస్టింగ్ ఉండేది. ఆయా పని వాళ్ళు వీళ్ళందరినీ క్రాస్ అడుగుతుండేవాళ్ళు. ఒక్కొక్కనొక్క కొడుకు ఏం చేస్తున్నారయ్యా, యాక్టింగ్ అంటే డైలాగులు ఏవో చెప్పి ఉంటారు కదా, ఇవేం ట్రైనింగు, మిలిటరీ ట్రైనింగా మీరు అన్నట్టుగానే ఇది ఏంటి.
హ్మ్. <laughs>
కానీ వాళ్ళంతా సంతోషపడేది, మా వాడు పొద్దున్నే లేస్తున్నాడు, చక్కగా మాట్లాడుతున్నాడు, అతని తేజస్సు మారింది, చాలా మార్పు వచ్చింది. This is a great thing we are watching, observing and so thankful అన్నట్టుగా వాళ్ళు మాట్లాడుతుండేవాళ్ళు.
హ్మ్.
So that was its training period.